అలాగే తెలుగు యువత లోకేష్ టీం ఆధ్వర్యంలో కూడా మొన్న శనివారం రోజు మన మద్దిగట్ల గ్రామంలో కంగాల సత్యబాబు ఇల్లు ప్రమాదవశాత్తు కాలిపోవడం జరిగింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవటం వల్ల, ఆ రోజు ఊర్లో కూడా అందరూ కూడా ఎవరికాలు పనులకు వెళ్ళటం వల్ల ఆర్పలేకపోవటం, ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి మొత్తం కాలిపోవటం, బూడిద పాలైంది. ధాన్యం కూడా బూడిద పాలైంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని అన్ని రకాల విలువైన వస్తువులు అన్నీ కూడా పూర్తిగా కాలిపోయి కంగాల సత్యబాబు ఆర్థికంగా చాలా నష్టపోయాడు. అయితే ఆయన నష్టపోయిందంతా కూడా మనం ఎవరం కూడా తేలేం, కానీ మా వంతుగా మేము వారికి బియ్యం ఒక కింట, అలాగే.